జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆంధ్ర వాల్మీకి శ్రీ శ్రీ వాసుదాస స్వామి పరంపర పీఠం, దాసకొట్టి, అంగలకుదురు శ్రీ దాసశేష స్వామి వారిచే గత అరవై ఏడు సంవత్సరాల క్రితం ప్రారంభమైన శ్రీ సీతారాముల వారి లక్ష మల్లెపూల పూజల్లో ఈరోజు నవమి రోజు శ్రీ సీతా అమ్మవారి కళ్యాణ జయంతి, చైత్రశుద్ధ నవమి రామచంద్రమూర్తి జయంతి, వైశాఖ శుద్ధ నవమి శ్రీ సీతా అమ్మవారి జయంతి. ఆ జయంతి సందర్భంగా ఈరోజు నవకలశాలతో అభిషేకము, ప్రత్యేకంగా రాత్రిపూట పూలతో అలంకారంతో అమ్మవారు అరవై ఏడో సంవత్సరము. ఈ అరవై ఏడు సంవత్సరములలో యాభై సంవత్సరాలు మా గురుదేవులు పితృదేవులైన శ్రీ శ్రీ శేషదాస స్వామి వారి అనుగ్రహం చేత నాకు ఆ లభ్యమైంది. ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామి వారు వాల్మీకి రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాల ముట్టుకు ఇరవై నాలుగు వేల పద్యములు అర్ధతారతమ్యంతో అరవై తొమ్మిదో ఏట ఒక గిద్ద ఆవు పాలు మాత్రమే తీసుకొని ఇరవై గంటల పాటు శ్రమించి రచించి ఒంటిమిట్ట కోదండరామ స్వామికి అంకితించేవారు. టెంకాయ చిప్ప ద్వారా భిక్షాటన చేసి పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆ ప్రాంతంలో ఆంధ్రతో భిక్షాటన చేసి ఒంటిమిట్ట దేవాలయాన్ని పునరుద్ధరించి భద్రాచల రామదాసు గారి మాదిరి అపర రామదాసు బిరుదులు పొందారు. అక్కడి నుంచి నడిగడ్డపాలెంలో ఆశ్రమం ఏర్పాటు చేశారు. రెండో స్వామివారు పంతొమ్మిది వందల నలభై ఆరులో అంగలకుదురు ఇచ్చేసి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మహాసామ్రాజ్య పట్టాభిషేకం యాభై ఎకరాల్లో పందిళ్ళు చేసి ఇరవై రోజుల పాటు యాగాలు భోజనాలు పెట్టారు. తర్వాత తృతీయ గురుగారైన శేషదాస స్వామి వారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సీతాయజ్ఞం చేసి తొమ్మిది రోజులు చేశారు. సుమారు రెండున్నర లక్షల మందికి అన్నదానం జరిగింది. పంచమ గురువు గారైన శ్రీ రామానుజదాస స్వామి వారు రెండు వేల ఎనిమిది అంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది స్వర్ణోత్సవం సందర్భంగా సుందరకాండ యజ్ఞం చేశారు. సుమారు రెండు లక్షల మందికి అన్నదానం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో అరవై సంవత్సరాల సందర్భంగా రామాయణ యజ్ఞం చేశాము. సుమారు లక్ష మందికి అన్నదానం జరిగింది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా చే సంకల్పించారు పంచమ గురువు గారు. కానీ రెండు వేల ఇరవై ఆగస్టు పద్నాలుగో తారీఖున వారు పరమపదించారు. వాసుదాస స్వామి వారి అనుగ్రహ బలం చేత, దాసశేష స్వామి వారి అనుగ్రహ బలం చేత, శేషదాస స్వామి అనుగ్రహ బలం చేత శ్రీ సీతారాముల వారు, శ్రీనివాసమూర్తి, శ్రీ మహాలక్ష్మి అనుగ్రహ అనుగ్రహ బలం చేత గత ఐదు సంవత్సరములుగా విశేషముగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి నెల శ్రీ సీతారాముల వారికి రామచంద్ర వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణము, లక్ష్మీ అమ్మవారికి కుంకుమ పూజ, సత్యనారాయణ వ్రతము జరుగుతుంది. రోజు వంద శాలిగ్రామూర్తికి పంచామృతాల అభిషేకం జరుగుతుంది. చాలా శక్తివంతమైన పీఠము. అనేక మంది భక్తులు దేశ విదేశాల నుంచి కూడా భక్తులు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొన్నారు. వారి వారి కోరికలు విన్నవించుకున్నారు. వారికి ఆ స్వామి అనుగ్రహం చేత కోరికలు తీరినవి. అనేక మంది వివాహాలైనవి, ఉద్యోగాలు వచ్చినాయి, సీట్లు వచ్చినాయి. ఇదంతయు శక్తివంతమైన పీఠము. గత సంవత్సరము మే నెల పదిహేను నుంచి ఇరవై ఒకటో తారీఖు యువి సోమయాజులు గారు మూడు వందల ఇరవై ఏడోసారి రామాయణం పారాయణ చేసి రామాయణ యజ్ఞం చేశాము. చాలా అద్భుతంగా జరిగింది. ఇదంతా వాసుదాస్ స్వామి వారి దాస స్వామి అనుగ్రహ బలం జరిగింది. అక్టోబర్ రెండో తారీఖు నాడు చీరాల అన్నదానం చిదంబర శాస్త్రి వారిచే తొమ్మిది సంవత్సరాల నుంచి ఆరు కోట్లు మంత్రధార పోసిన యంత్రము మన ఆశ్రమంకి విచ్చేసింది. పూజలు అందుకొని ఇక్కడి నుంచే అయోధ్య చేరి రాముల వారికి సమర్పించారు. ఈరోజు ఆ యంత్రము శ్రీ అయోధ్య బాలరాముడి పాదాల కింద ఉన్నది. అదంతయు వాసుదాస్ స్వామి అనుగ్రహ బలం చేత జరిగింది. గుంటూరు కోటేశ్వరరావు గారు గత పన్నెండు సంవత్సరాలుగా సంవత్సరానికి ఒకటి రెండు సార్లు విచ్చేసి మా కోరిక మేరకు సుందరకాండ యజ్ఞం చేస్తూ ఉంటారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు చేస్తుంటారు. గత సంవత్సరము డెబ్బై రెండవ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజలో వారు విచ్చేసిన సందర్భంగా వచ్చే సంవత్సరం రామాయణ యజ్ఞం చేయాల్సిందిగా కోరాము. మా కోరిక మేరకు ఈ మల్లెపూల పూజలు మే నెల తొమ్మిదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు జరుగుతున్నాయి. మే నెల తొమ్మిదో తారీఖు నాడు బాలాకాండ నుంచి ప్రారంభించి రేపు యుద్ధకాండ అయిపోతుంది. ఎల్లుండి పంతొమ్మిదో తారీఖు పూర్ణాహుతి జరుగుతుంది. గత పది రోజులుగా గుంటూరు కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు రామాయణ యజ్ఞం జరుగుతుంది. ఈ మల్లెపూల పూజల్లో భాగంగా ప్రతిరోజు ఏదో కార్యక్రమం, సీతారాముల కళ్యాణం కానీ, వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజలు కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ జరుగుతున్నాయి. సప్తమి రోజు వెయ్యి కలశాలతో అభిషేకం జరిగింది. నవమి రోజు అంటే ఈరోజు సీతారామ సీతా అమ్మవారి జన్మ జన్మదిన సందర్భంగా సుమారు ముప్పై కలశాలతో ఉదయం అభిషేకం జరిగింది. రాత్రిపూట పూలతో అలంకారం జరిగింది. ఈ అలంకారము సీతా అమ్మవారికి జరిగింది. తర్వాత గుంటూరు అంగలకుదురు వాస్తవ్యులు చిరంజీవి గాయత్రి లక్ష్మి వారిచే కూచిపూడి భరతనాట్యం ఈరోజు రాత్రి జరిగింది. రేపు రాత్రికి గాయత్రి చిరంజీవి గాయత్రి చేత వోకల్ సంగీత కచేరీ ఉంటుంది. ఇదంతయు గురుదేవుల కృప వలన జరుగుతుంది. మీరు కూడా ప్రత్యక్షం కానీ పరోక్షం కానీ పాల్గొనవచ్చును. ఈ నాలుగు సంవత్సరాల్లో సుమారు ఇరవై ఐదు మందికి కళ్యాణాలు జరిగినాయి, ఉద్యోగాలు వచ్చినాయి, అనుకున్న కోరికలు తీరినాయి. ప్రత్యక్షం కానీ పరోక్షం కానీ పాల్గొనవచ్చును. నా పేరు ఉల్చి సీతారామ శర్మ, అధ్యక్షుడిని పట్టాభి అధ్యక్షుడిని. నా number double nine double six one five three one five six, double nine double six one five three one five six, double nine double six one five three one five six. గత అరవై ఏడు సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు చేసుకుంటే భాగ్యము మా గురుదేవులు పితృదేవులు వలన నాకు కలిగినందుకు మా పితృ పితృదేవులకి ఎంతో రుణపడి ఉన్నాను. ఇదంతయు వాసుదాస్ స్వామి అనుగ్రహ బలం చేత జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.